April 1 నుంచి తెలంగాణలో వ్యక్తిగత వాహనాల రిజిస్ట్రేషన్లను వాహన డీలర్ల దగ్గరే చేయించుకోవాల్సి ఉంటుంది. వాహనాల రిజిస్ట్రేషన్ ప్రక్రియను డీలర్లకే ఇవ్వాలని కేంద్ర ప్రభుత్వం రాష్ట్రాలకు ఆదేశాలిచ్చింది. అందువల్ల తెలంగాణలో ముందుగా సొంత వాహనాలకు డీలర్ల దగ్గరే రిజిస్ట్రేషన్ చేయించేందుకు ఏర్పాట్లు చేస్తున్నారు. ఫలితంగా ఆర్టీఏ ఆఫీస్ దగ్గర ఏజెంట్ల మోసాలు, అవినీతిని తగ్గించేందుకు వీలవుతుంది. అంతేకాదు, రిజిస్ట్రేషన్ కోసం ఆర్టీఏ ఆఫీస్ దాకా వెళ్లాల్సిన పని తప్పుతుంది. ముందుగా బైకులు, కార్లకు ఈ రూల్ తెస్తున్నారు. వీటిని అమ్మే షోరూంల దగ్గరే రిజిస్ట్రేషన్ ప్రాసెస్ ఉంటుంది. డీలర్లే హై సెక్యూరిటీ రిజిస్ట్రేషన్ ప్లేట్లను అమర్చాలి. ఇందుకోసం రిజిస్ట్రేషన్ ఫీజు అడ్డగోలుగా వసూలు చేసే ఛాన్సే లేదు. దానికి ఆల్రెడీ ఉన్న రూల్స్ను డీలర్లు పాటించాలి. లేదంటే ఫైన్ వేయడమే కాదు, డీలర్షిప్ను సస్పెండ్ చేస్తారు కూడా. April నుంచి రిజిస్ట్రేషన్ ప్లేట్ లేకుండా వాహనం రోడ్డెక్కే ఛాన్సే ఉండదు. అలా చేస్తే ఫైన్ తప్పదు. అయితే ఫ్యాన్సీ నెంబర్లు కావాలంటే మాత్రం తప్పనిసరిగా ఆర్టీఏ ఆఫీస్కి వెళ్లాల్సిందే. కొత్త రూల్తో కొత్త ఇబ్బందులు. ఈ రూల్ అమలు చేయడానికి బాగానే ఉన్న రిజిస్ట్రేషన్ ప్రక్రియ పూర్తిగా మార్చాల్సి వస్తుంది. అంటే ఇప్పటి వరకు ఆన్లైన్లో ఉన్న రిజిస్ట్రేషన్ వ్యవస్థను మార్చి మరో కొత్త వ్యవస్థను రూపొందించాల్సి ఉంటుంది. ప్రత్యేక సాఫ్ట్వేర్ అవసరం. ఇందుకోసం 11 కోట్లు ఖర్చవుతాయని స్టేట్ ట్రాన్స్పోర్ట్ అధికారులు అంచనా వేశారు. ప్రభుత్వం తలుచుకుంటే ఇది పెద్ద సమస్య కాదు. కాకపోతే ప్రస్తుతం ఎన్నికల టైం నడుస్తోంది. నిధులు విడుదల చేయడం ఇబ్బందే. అయినప్పటికీ April నాటికి అంతా సిద్ధం చేస్తామని అధికారులు చెబుతున్నారు. ఈ వీడియో గనక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం remix king ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.